కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చే మతాలకు ఇచ్చినటువంటి పెద్ద హామీ ఏదన్నా ఉన్నదానయ్యానంటే సిక్స్ గ్యారంటీస్లో పదమంగా చెప్పుకునేది మహాలక్ష్మి పథకం. గాదేనుల్లా అందరం అంటాం కదా పిరి బస్ అని. ఇక ఈ పిరి బస్సులు అవుతున్నటువంటి జవడాలు, పంచాయతీలు, లొల్లులు, గొల్లెన్ సప్పులు చెప్పుకుంటూ పోతే అబ్బో ఆ బస్సులో కూర్చున్నోళ్ళు ఫోన్లల్లో మూతులు పెట్టుడు, తలకాయలు పెట్టుడు బంద్ చేసి ఆ దినామ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలను చూడడానికి ఎగబడుతుంటారు, ఇష్టపడుతున్నారు. ఇక ఇప్పుడు కొత్తగా ఒక పంచాయతీ మోపు చేసుకున్నది. ఒక అక్క ఏకంగా బస్సుకి అడ్డం పడ్డది. అగ్గో అక్క ఏంది బస్సుకి ఎందుకు అడ్డం పడ్డది? ఏంది ఫ్రీ బస్సులో ఎక్కనియనన్నారా, లేకపోతే మహాలక్ష్మి పథకం ఆ అక్కకు వర్కౌట్ కాదు అని అన్నారా, లేకపోతే ఇంకా కొత్తగా పెట్టినటువంటి కండిషన్స్లు, ఆధార్ కార్డులు, ప్రూఫ్లు అని చెప్పి ఏమన్నా మిస్సింగ్ అయినాయా? అన్ని వార్త ఇంటే మీరే షాక్ అవుతారు. ఇక తెలంగాణ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల నెరవేర్చే పనులల్లో వేసుకున్న మొట్టమొదల పని పిరి బస్సు. ఇక ఈ పిరి బస్సు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఎంత అద్భుతంగా బస్సులల్లో ఫైటింగులు, లొల్లులు, పంచాయతీలు, జౌడాలు, మొగోళ్ళు నిల్చొని ఆలోళ్ళు కూర్చున్నారని పైసలు ఇచ్చినా మేము నిల్చొని పోతున్నాం, టికెట్ లేకుండా పిరీల పనిచేసే వాళ్ళు కూర్చొని పోతున్నారు. ఇట్లా ఒకటా రెండా ఒక్కోసారి చూస్తే ఒక హనుమాన్ వ్యాయామశాలంలో ఫైటింగ్ జరుగుతున్న సీన్లే మనకు ఈ పిరి బస్సులా కనపడతాయి. సరే, ఇవన్నీ రెగ్యులర్గా మనం ఏదో ఒక వార్తలలో టీవీలల్లో చూస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు ఇంకొక ముచ్చట చెప్తే మీరు అబ్బో అక్క నువ్వు మామూలు అక్కవు కదక్క, ఏందక్క ఆ ధైర్యం, ఏందక్క ఆ ఫైటింగు, ఏందక్క ఆ వీరత్వం, అబ్బా సూపర్ అక్క, నువ్వు గ్రేట్ అక్క, నువ్వు తోపక్క అని అక్కను తారీఫ్ చేయకుండానైతే అసలుకే ఉండలేరులా. ఇక మహాలక్ష్మి పథకంలో బయటపడ్డ ఈ పంచాయతీ మీద పలువురు బాగానే కామెంట్లు పెడుతున్నారు, కౌంటర్లు ఇస్తున్నారు, పక్కున నవ్వేటోళ్ళు కూడా నవ్వుకుంటున్నారు. ఇక మహాలక్ష్మి పథకం కింద వచ్చినటువంటి ఈ పిరి బస్సులల్లా ఓ అక్క చేసిన ఫైటింగ్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. అయితే ఒక అక్క నల్గొండకు పోయేటందుకు ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు ఎక్కింది. అయ్యా సరేనయ్యా, బస్సు అంటే ఎక్కుతారు, ఎక్కితే తప్పే ఉన్నది, ఇదొక మ్యాటరా అని అనుకుని అక్కతో పాటు అక్క చేతిలో ఒక సంచి ఉన్నది. అయ్యా ఉంటది సంచి, సంచి ఉంటే ఏమైందయ్యా, ప్రయాణం చేసేటప్పుడు లగేజీలు ఉండవా, సంచులతో తీసుకొని పోరా అని ఆవేశపడకుండ్రి. అంటే గాన్నే ఉన్నది అసలు గొల్లెం అప్పుడు. అక్క తెచ్చిన సంచుల అప్పడాలు ఆనపకాయలు కాదు, మందు బాబుల మనసులు దోచే కళ్ళ డబ్బాలు ఉన్నాయట. ఆ కళ్ళు ఒకటే గిప్ప గిప్ప, అగో ఏమరో యాన్నో కళ్ళ వాసన వస్తున్నది ఏమరో, నాకు అక్కానికి వస్తున్నదా మీకు కూడా వస్తున్నదా అని బస్సులు ఉన్న మంది మాట్లాడుకుంటుండగానే మెల్లమెల్లగా డబ్బాలకేం చేస్తున్నటువంటి ఆ కళ్ళ సుగంధమైన వాసన బస్సు మొత్తం కంపు చేసిందట. దీంతోనే అందులో ప్రయాణం చేస్తున్నటువంటి అందరు అమ్మలక్కలు మోపోయి, ఏందమ్మా ఆ సంచిలో ఏం పట్టుకొని వచ్చినావు, ఆ కళ్ళేంది, అదేంది, బస్సు మొత్తం కంపు కంపై గత్తర గత్తర లేచింది, హై ఆ కళ్ళ డబ్బాలు అవతల కిసిరు నువ్వు అని అంటే అక్కకు కోపం వచ్చిందట. అగ్గో ఏంది మీరు ఏమన్నా నాకు కళ్ళు కొనిచ్చిల్లా, నాకేమన్నా మీరు తెచ్చిచ్చిండ్రా, నేను పిరిలో నా బస్సులో నేను ప్రయాణం చేస్తా అంటే నా సంచిలో నేను కళ్ళ డబ్బాలను తీసుకొని పోతా అంటే మీకు వచ్చిన నొప్పి ఏంది? ఏ నేను కళ్ళు తీసుకొని ప్రయాణం చేయొద్దా? నేనేమైనా తాగినా? డబ్బాలా తోలుకొని పోతున్నా, తప్పేంది? ఇట్లా బస్సులో కళ్ళు తీసుకుపోవద్దని ఏడనన్నా రూల్ ఉన్నదా? ఎవరన్నా పెద్దోళ్ళు చెప్పిల్లా? ఏమయ్యా సంగతి అని చెప్పి ఎవరికో ఫోన్లో సెల్ఫీ వీడియో పెట్టి చెప్పుకుంటా ఆమె బాధను గోడను చెప్పుకుంటా బస్సుకు అడ్డంగా నిలబడి ఒక లెక్కన పెద్ద యుద్ధం చేసినట్టు చేసింది ఈ అక్క. ఇంక అంతనే కాదు, అక్కడ బస్సుల కండక్టర్ వాదన పెడుతున్నది అక్కతోటి, ఏ నువ్వు దిగిపోమ్మా, నువ్వొద్దు ఏమొద్దు, లేకపోతే కళ్ళు అవతారా నువ్వు ఏమనుకుంటున్నావు, కళ్ళు తీసుకొని వస్తే మొత్తం బస్సునంతా కంపు చేస్తావా నువ్వు, పిరి బస్సు అన్నంత మాత్రాన ఇంత ఆగం చేయమని ఎవరు చెప్పింది నీకని చెప్పి కండక్టర్ అక్క కూడా గట్టిగానే లడాయి పెట్టుకున్నది ఈ అక్కతోటి. ఇంకేమున్నది, ఇద్దరు మాట మాట అనుకొని దెబ్బకు బస్సు దిగిన అక్క బస్సుకు అడ్డంగా నిలబడి ఎవరికో ఫోన్ కొట్టి సెల్ఫీ వీడియో చూపించుకుంటా ఆమె బాధనంతా కక్కేసరికి ఇప్పుడు ఈ అక్క ఇడిచినటువంటి కళ్ళ పంచాయతీ ఏదైతే ఉన్నదో మొత్తం సోషల్ మీడియాను కంపు కంపు చేస్తున్నది. ఇంకా అంతనే కాదు, ఇంకొంతమంది అక్క నువ్వు వాళ్ళకి వీళ్ళకి చెప్తే కాదు, డైరెక్ట్ సజ్జనార్ సార్కే ట్వీటింగ్ పెట్టాక నీకు పుణ్యం ఉంటుంది, అయినతేనే నీ ప్రాబ్లంకు సాల్వ్ చేస్తాడని చెప్పి కౌంటర్గా కామెంట్లు కూడా చేసేటోళ్ళు లేకపోలేదు. సరే మరి ఇంతకు అక్క చేసినటువంటి క్వశ్చన్కు ఆన్సరింగ్ ఆర్టీసీ పెద్ద సార్లు ఏమన్నా చెప్తారో చూద్దాం.